నమస్తే, welcome to APTS Telugu news. Palnadu జిల్లా నర్సారావుపేట మైనర్ బాలికను వేధింపులకు గురి చేసిన వాలంటీర్పై పోక్సో చట్టం ప్రయోగించాలి. ఎస్పీకి వినతి పత్రం అందించారు. మహిళలకు రక్షణ కల్పించాలని జగన్ రెడ్డి రాజీనామా చేయాలని, మైనర్ బాలికను వేధించిన శ్రీకాంత్ రెడ్డిపై పోక్సో యాక్ట్ పెట్టలేని పోలీసుల వ్యవస్థ సిగ్గుపడాలని, జగన్ సైనికుడికి వాలంటీర్ తప్పుకు జగన్ నైతిక బాధ్యత వహించాలని, జిల్లా మంత్రి కనీసం మైనర్ బాలికను పరామర్శించడానికి కూడా రాలేదని, నిందితుడు శ్రీకాంత్ రెడ్డిని కాపాడడానికి స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి శతవిధాల ప్రయత్నిస్తున్నారని టీడీపీ నేతలు అంటున్నారు. ఇక రాని టీడీపీ నేతలు చదలవాడ అరవింద్ బాబు, టీడీపీ రాష్ట్ర ముదిరాజు సాధికార కమిటీ కన్వీనర్ లక్ష్మణ్ రావు, రాష్ట్ర కార్యదర్శులు కనపర్తి శ్రీనివాసరావు, గోనుగుంట్ల కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. పాలపాడు గ్రామంలో గ్రామ వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డి వేధింపులు భరించలేక ఆత్మహత్య యత్నం చేసిన మైనర్ బాలికకు న్యాయం చేయాలని, వేధింపులకు పాల్పడిన శ్రీకాంత్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని నర్సారావుపేట టీడీపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ నిరసన ర్యాలీకి నర్సారావుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చదలవాడ అరవింద్ బాబు, టీడీపీ నేతలు సంఘీభావం తెలిపారు.
కీచక వాలంటీర్పై పోక్సో చట్టాన్ని వెంటనే, కీచక వాలంటీర్పై పోక్సో చట్టాన్ని వెంటనే. Down down MLA, down down MLA, down down CM, sadist CM, sadist CM. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. Down down Jaganmohan Reddy.
నా కేసులు మనం ట్రాన్స్ఫర్ చేశారు వీళ్ళందరినీ. ఐదుగురు ఏమంటే మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్నాడు.
పల్నాడు జిల్లా నరసరావుపేట కూతవేటు దూరంలో ఉన్నటువంటి పాలపాడులో ఇద్దరు బలహీన వర్గాలకు చెందినటువంటి మైనర్ బాలికల్ని ఆ గ్రామ వాలంటీర్ పిట్టు శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి లైంగికంగా వేధింపులు గురిచేసి నానా ఇబ్బందులు గురిచేశాడు. మానసికంగా వాళ్ళు కుటుంబం చితికిపోయింది. ఈ వాలంటీర్ గత సంవత్సరం నుంచి అక్క చెల్లెలిద్దరిని తీవ్రంగా వేధిస్తున్నాడు. పెద్దమ్మాయికి త్రిబుల్ IT ఇడుపులపాయలో సీటు వస్తే కూడా అక్కడికి కూడా ఫోన్లు చేసి మాకు అధికార పార్టీ అన్నుంది, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ అండదండలు ఉన్నాయి మాకనే అహంకతో వాలంటీర్, వైకాపా వాలంటీర్ ఈ రెడ్డి పదే పదే ఇసికిస్తూ ఉంటే కాలేజీ నుంచి కూడా ఆ పాప చదువు మానుకొని చదువు సగంలో ఆపేసి సెకండ్ ఇయర్ ఇంటికి వచ్చేసింది. ఆ వాలంటీర్ హెరాస్ భరించలేక మళ్ళా ఆ ఇంట్లోంచి బయటికి రాపోతుంటే వాళ్ళ చెల్లెలు స్కూల్కి వెళ్తా ఉంటే ఈ వాలంటీర్ శ్రీకాంత్ రెడ్డి అనే దుర్మార్గుడు, నీచుడు, వాడు ఆ పిల్ల బుగ్గబట్టుకొని లాగి మెక్కనన్నా తీసుకొస్తావా, నువ్వైనా వస్తావా అని మాట్లాడి ఆ అమ్మాయిని చాలా మానసిక క్షోభకు గురి చేశాడు. ఆ పిల్ల ఇంటికెళ్ళి ఎలుకల మందు తిని ఆత్మహత్య ప్రయత్నం చేసి ఇవాళ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆ అమ్మాయి నిన్నటికి వాళ్ళకి ఆరోగ్యంలో చాలా మార్పులు వచ్చినాయి, రక్త పరీక్షల్లో చాలా మార్పులు వచ్చినాయి. ఆ అమ్మాయికి జాండీస్ అయినాయి అని చెప్తా ఉన్నారు. మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యే పరిస్థితి డాక్టర్లు చెప్తా ఉన్నారు. దీనికి జగన్ ఏ సమాధానం చెప్తాడని అడుగుతా ఉన్నా. మరి నిన్నగాక మొన్న వచ్చి ఈ వాలంటీర్లే నా సైన్యం అని చెప్పాడు. ఇలాంటి సిగ్గుమాలిన వాలంటీర్లా నీ సైన్యం అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంకోటి అడుగుతా ఉన్నా, ఈ పల్నాడు జిల్లాకు ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రి విడదల రజని, నేను కూడా ముదిరాజు బిడ్డనే, నేను బలహీన వర్గాల బిడ్డనే, నన్ను గెలిపించండి అని మోసం చేసి ఇవాళ కులం పేరు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి మంత్రి అయింది. మరి వాళ్ళు ఇక్కడ గాయపడింది ఎవరు? ఆత్మహత్య చేసుకుంది ఎవరు? ఒక ముదిరాజు బిడ్డ, మైనర్ బాలిక. నువ్వెక్కడున్నావు ఇప్పుడు? కనీసం పరామర్శించాల్సినటువంటి బాధ్యత మంత్రిగా నీకు లేదా అని అడుగుతా ఉన్నా. అంటే ఓట్లకే నీ కులం గుర్తొచ్చిద్ది. సమాజంలో బడుగు బలహీన వర్గాలు కులం పేరు చెప్పుకొని నువ్వు మంత్రి అయ్యావు, ఎమ్మెల్యే అయ్యావు. ఇవాళ మరి వాళ్ళు బాధల్లో ఉంటే నువ్వు ఎందుకు వచ్చి పరామర్శించటల్లా? ఆ బాధ్యత నీకు లేదా? కనీసం మీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కానీ, ఇక్కడ అధికారులు ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ ఒక్కళ్ళైనా ఇద్దరు మైనర్ బాలికలను ఆ విధంగా వేధిస్తే ఎందుకు చూడలేదని అడుగుతా ఉన్నా. మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నిందితుడి మీద కూడా తూతూ చట్టం, నామమాత్రపు చట్టం వేశారు. 509 అని చాలా చిన్న చట్టాలు వేస్తే ఇవాళ మా ఇన్ఛార్జ్ అరవింద బాబు గారు, అట్లానే రాష్ట్ర ముదిరాజు సంఘం అధ్యక్షులు మా అన్నగారు, వీళ్ళందరూ కూడా మేము వచ్చి ఖచ్చితంగా పోక్సో చట్టం వెయ్యాలి, పోక్సో చట్టం కింద అరెస్టు చేయాలి. బాలికల రక్షణ కోసం 2012లో భారత పార్లమెంటు చట్టం ఏదైతే చేసిందో ఆ చట్ట ప్రకారం వాడిని శిక్షించాలి, వాళ్ళ తల్లిదండ్రులను బైండ్ ఓవర్ చేయాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పూర్తి అండదండలు అందించిన కాడ పోలీసు అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నాడు. అతని మీద కనుక పోక్సో చట్టం పెడితే ఊరుకోనని చెప్పి బెదిరిస్తున్నాడు పోలీసు అధికారుల్ని, సర్కిల్ ఇన్స్పెక్టర్ని, డిఎస్పీలని. అదే ఇవాళ ఎస్పీ గారికి చెప్పాం. ఎస్పీ గారు ఇప్పుడు ఆశ్చర్యపోయాడు. ఆ పెద్ద అమ్మాయి కూడా మైనరా అని అడిగాడు. ఎస్, ఆ అమ్మాయి కూడా మైనరేనండి, మీరు ఖచ్చితంగా పోక్సో యాక్ట్ పెట్టి తీరాలంటే ఆ పాపనే నేను పిలిపించి నేను విచారించి పోక్సో యాక్ట్ కట్టిస్తానని చెప్పి చెప్పారు. మేము 3 రోజులు చూస్తాము. రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఒకటే చెప్పారు, ఫోన్ చేశారు ఆయన కూడా, అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడారు అరవింద్ బాబు గారితో. 3 రోజుల్లో కనుక ముద్దాయి మీద పోక్సో యాక్ట్ పెట్టకపోతే మా మంత్రులందరూ వస్తారు. దీని మీద న్యాయ పోరాటానికైనా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. వాడిని శ్రీకాంత్ రెడ్డి అనే వాడిని చట్టం నుంచి తప్పించుకోలేడని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
నా పేరు పిఎల్ రావు, రాష్ట్ర ముదిరాజ్ సాధికారిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను తెలుగుదేశం పార్టీలో. ఈరోజు ఈ పల్నాడు జిల్లాలో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి విషయాల్లో ఆడపిల్లల్ని కనుక్కొని వాళ్ళు కూలీనాలి చేసుకొని వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దుకోవాలనేటువంటి కలల సౌధంలో వాళ్ళు తల్లిదండ్రులు పాటుపడుతూ ఉంటే ఈ శ్రీకాంత్ అనేటువంటి ముష్కరుడు, ఒక రాక్షసుడు ఈ యొక్క ప్రభుత్వ అండదండలు చూసుకొని రెచ్చిపోయి ఆడపిల్లల స్వేచ్ఛకి భంగాన్ని కలిగించి వాళ్ళ ప్రాణాలకే ముప్పు చేస్తూ ఉంటే, ఒరే కొడక శ్రీకాంత్, మేము చట్టాన్ని గౌరవిస్తున్నారా, లేదంటే మా రూపం మా యొక్క త్యాగం ఇనే తట్టుకోలేవురా కొడక అని మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఆడపిల్లలు త్రిబుల్ ఐటీలో ఇడుపులపాయలో చదువుకుంటుంటే, కూటికి గతి లేని తల్లిదండ్రులు సంపాదించి చదివిస్తుంటే నీకు అంత అహంకారం ఆ దుర్మార్గుడా? నిన్ను ఈ చట్టంలో వేయాల్సినటువంటి శిక్ష ఏది లేదురా నీకు. రోడ్ల మీద తరిమి తరిమి ఆ సినిమాలో కదా ప్రతిఘటనలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడితే సిగ్గొస్తుందిరా కొడక. నువ్వు అనుకుంటున్నావు ఈ బీసీ జాతి చేత కానిదే, మా చేతల్లో ఉన్నాయిరా రాజకీయ పార్టీల తలరాతలు. ఖబర్దార్ కొడకల్లారా, ఎవరైనా సరే బీసీల మీద దాడులు చేశారో తాట్లో ఒలిచేస్తాం. మా అన్న చెప్పినట్టు ఈరోజు చూస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మా కొల్లు రవీంద్ర గారు, అచ్చెన్నాయుడు గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మా అరవింద కుమార్ గారు, మా అందరి యొక్క సమిష్టి నిర్ణయంతో ఈ యొక్క పల్నాడులో మా యొక్క ఉద్యమాన్ని, మా యొక్క సత్తాన్ని చూపిస్తామని చెప్పని చెబుతూ ఈ యొక్క కేసు మీద ఫోక్సో చట్టం ఖచ్చితంగా కడతానని ఇప్పుడు ఎస్పీ గారు మాటిచ్చారు. ఆ చట్ట పరిధిలో మేము అందరం కూడా లోపడి ఉన్నాం కాబట్టి చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి సెక్షన్ ప్రకారమే ఫోక్సో చట్టం కట్టి మిగతా సమాజంలో కూడా ఇటువంటి దురాఘాతాలు జరగకుండా చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.